నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపప్పుతోటైతే పప్పుచారు చేసి చూపించబోతున్నాను. ఈ పప్పుచారు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ మినపప్పుతో చేసే పప్పుచారుని ఎవరైనా ఇంతవరకు టేస్ట్ చేయకపోతే మీరైతే మంచి టేస్ట్ని మిస్ అయ్యారని చెప్పి నేనైతే గట్టిగా చెప్తానండి. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. రుచి మాత్రం అంత బాగుంటుంది. మీరు రెగ్యులర్గా తినే పప్పుచారుకి ఈ చారుకి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పప్పుచారుని మనము రైస్లోకి తినొచ్చు, మనము ఇడ్లీ, వడ ఇటువంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు ట్రై చేయకపోతే ఎక్కడ మిస్ కాకుండా చూసి ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలాగా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు దాకా మినపప్పు తీసుకోండి. ఆ మినపప్పుని సిమ్లో పెట్టేసేసి వీటిని డ్రై రోస్ట్ చేయాలి. ఎంతవరకు రోస్ట్ అవ్వాలి అని అంటే మనకి మినపప్పు అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేయాలి. చూడండి, మనకి మంచిగా కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పును కూడా వేయండి. వేసి ఈ రెండు మంచిగా దోరగా వేగిందాకా బాగా వేగనివ్వండి. మనకి వేగితే మంచి స్మెల్ అనేది వస్తుంది, అంతవరకు వేగనివ్వాలి. ఇప్పుడు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఒక కుక్కర్లోకి తీసుకొని సరిపడినన్ని వాటర్ వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చిందాకా పెట్టేసుకుందాము. త్రీ విజిల్స్ వచ్చేసి మనకి విజిల్ పోయాక చూడండి, పప్పు అనేది మనకి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఒకసారి మెదిపేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టేసేసి ఆ రసాన్ని తీసి ఇప్పుడు ఈ పప్పులో ఈ రసాన్ని అయితే యాడ్ చేసేద్దాము. అవసరమైన వాటర్ని కూడా యాడ్ చేసేసేయండి ఇందులోని పప్పులోని. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టేసుకొని వెడల్పాటి గిన్నె, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులో వెజిటేబుల్స్ అనేవి మన ఇష్టం వచ్చినవన్నీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను మునక్కాయ, టమాటా, బెండకాయ, ఉల్లిపాయ అలాగే ఒక వంకాయ కూడా వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా ఈ పప్పుచారులో వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్లో ముందుగా మునక్కాయ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసేసుకొని మునక్కాయని కొంచెం సేపు వేగనివ్వండి. మునక్కాయ ఆయిల్లో కొంచెం వేగిందంటే మనకి పప్పుచారులో మంచి టేస్ట్ ఉంటుంది. మునక్కాయ అనేది కొంచెం ఆయిల్లో వేగితే మనకి పప్పుచారులో బాగా ఉడుకుతుంది, లేకపోతే పప్పుచారులో కూడా అంత ఉడకదు. అందుకే ముందుగా మునక్కాయలు వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ ఆయిల్లో బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల సిమ్లో మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేయండి. అలాగే ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కిందికి పైకి కలిపేసుకుంటే ముక్కలన్నిటికీ కూడా ఈ కారం అనేది పడుతుంది.
ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసి ముక్కలన్నీ బాగా ఉడికిందాక బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, ముక్కలన్నీ మనకి మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మినపప్పులో అలాగే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ ఒకసారి ఈ ముక్కల్లో వేసేసుకొని బాగా కిందికి పైకి కలిపేసేసి బాగా మరగనివ్వండి. నాలుగైదు నిమిషాలు బాగా మరిగాయంటే ముక్కకి ఉప్పు, పులుపు, కారం అన్నీ చక్కగా పడతాయి. ఇక చూడండి, చక్కగా మరిగి మనకి తెలియనాక ఇలా ఉన్నాయి. దీనికి నేతితో తాలింపు పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే ప్యాన్లో కొంచెం గీ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఎండుమిర్చి, తర్వాత కొంచెం ఇంగువతో పోపు పెట్టండి, చాలా బాగుంటుంది పప్పుచారుకి ఇంగువ తాలింపు అనేది. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి మంచి గుమాయించే ఈ తాలింపుని పప్పుచారులో యాడ్ చేయండి. అంతేనండి, మంచిగా మినపప్పుతోటి పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకున్నా లేదా టిఫిన్స్లోకైనా కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి మినపప్పుతోటి పప్పుచారు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.